అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ భారతి వాళ్ళకి, సూర్యకళకి, Back to Roots Srinivas Reddy గారికి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మనము ప్రతిరోజు కూడా రకరకాల ఐటమ్స్ తింటూ ఉంటాం. పొద్దున బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. బ్రేక్ఫాస్ట్లో ఎన్ని రకాలు ఉంటాయి? మామూలుగా అయితే ఇడ్లీ, దోశ, వడ, లేదంటే చపాతి, అంతే. సో దాంట్లో ఒక రకంగా మీరు చూసుకుంటే ఎన్ని రకాల దినుసులు మీరు వాడుతున్నారు? రైస్ వాడతారు, మినపప్పు వాడతారు, లేదంటే గోధుమలు వాడతారు. అంటే రోజుకి జస్ట్ 3 రకాల దినుసులు, ఏదో 4-5 కూరగాయలు తింటే మనకి శరీరానికి సరిపడేటువంటి ప్రోటీన్స్, మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అందుతున్నాయా? మరి కొన్ని ఐటమ్స్ వరకే మనం ఎందుకు రెస్ట్రిక్ట్ అయిపోయి ఉంటున్నాము? మనకి చాలా వేరియస్ వెరైటీస్ ఆఫ్ ఉన్నాయి. మనకి మిల్లెట్స్లో రకాలు ఉన్నాయి, పల్సెస్లో రకాలు ఉన్నాయి, కానీ మనం దేన్ని కూడా వాడట్లేదు. ఏది వాడకుండా ఓన్లీ ఒక స్పెసిఫిక్ ఐటమ్స్కే కొన్నిటికి రెస్ట్రిక్ట్ అయిపోయి ఉంటున్నాం. అలా కాకుండా మిగిలినవి కూడా వాడుతూ సేమ్ టేస్ట్ వచ్చేలాగా ఏవైతే ఉంటాయో అట్లాగా మనం తయారు చేసుకోవచ్చు. ఇవాళ మేము మిల్లెట్ మోమోస్ చేసాము. మిల్లెట్ మోమోస్, పానీపూరి, జస్ట్ ఏం లేదు, చామదుంపలు ఉడకబెట్టాం. బంగాళదుంపలు ప్రతిసారి బంగాళదుంపలైనా చామదుంపల్లో ఎంత జిగురు ఉంటుంది, ఆ జిగురు లేకనే కదా ఈ రోజుల్లో ఎన్నో రకాల మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అలా కాకుండా చామదుంపలు ఉడకబెట్టాం, బంగాళదుంపలు బదులు. జస్ట్ చక్కగా మన ఇంట్లో తయారు చేసుకునేటువంటి కొంచెం అల్లం వేసి, మిర్చి వేసి, మనం చక్కగా నీట్గా కడుక్కుని ఇంట్లో పానీపూరి తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందండి. అలాంటివి ఎన్నో రకాల ఐటమ్స్ మనము గోత్ర సన్నిధి ద్వారా తయారు చేస్తున్నాము. గోత్ర సన్నిధిలో ఏంటంటే మాకు పటాన్ చెరువులో ఒక గోశాల ఉంది. గోశాల 20 ఆవులతో భాగంగా మేము కొన్ని ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటిని తయారు చేస్తున్నాం. అదే కాకుండా ఊరు నుంచి వచ్చే ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో, మన పాతకాలపు రెసిపీస్ ఏవైతే ఉంటాయో, ఊరు నుంచి బాగా పల్లెటూళ్ళ నుంచి ఎవరైతే చేతి వృత్తులు తయారు చేస్తున్నారో వాటన్నిటిని కూడా ప్రమోట్ చేస్తున్నాం. నా పేరు సీతమ్మ, మాది గోత్ర సన్నిధి, కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉంది. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 6309527272. మీరు ఏదైనా ఉత్పత్తులు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.